ఏ పూర్వ పుణ్యమో నీ పొందుగా మారి అపురూప
శతమానం భవతి.
అపురూపమై నిలిచే నా అంతరంగాన నీలి మేఘాలలో. అందరి జీవితాలలో పెళ్ళి అనేది రెండక్షరాల పదమే అయినా రెండు జీవితాలను ముడివేసే గొప్ప బంధం. శాశ్వతంగా పరిచయం లేని ఒక వ్యక్తితో మన సంబంధాన్ని జీవితకాలం కొనసాగించే అద్భుతమైన ఒక జీవన ప్రయాణం. ఆడవాళ్ళకి గొప్ప గొప్ప బహుమతులు ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు, మూరుడు పూలు కొనిస్తే చాలు. అందుకే మా వారు గులాబీ ఇవ్వకుండా చామంతి ఇస్తున్నారు. అందుకు నేను అంటుంటే సెటైర్ వేస్తుంటే నవ్వుతున్నారనమాట. ఎంత బిజీ లైఫ్ గడుపుతున్న వాళ్ళైనా సరే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, భార్య ఒక చీర కట్టుకున్నప్పుడు ఇది చాలా బాగుంది అనడము, వంట చేసినప్పుడు చక్కగా చేసావు అని మెచ్చుకోవడము. Hi friends, welcome back to my channel అమ్మ పాఠాలు. ఎప్పుడు అసలు మా వారికి బిజీ అనమాట, నాతో ఉండరు. ఈరోజు తప్పకుండా కూర్చున్నారు, ఎందుకంటే ఈరోజు మా పెళ్లి రోజు అనమాట. సో అందుకని ఆయన కూడా జాయిన్ అయ్యారు. భర్తే తన ప్రపంచంగా బ్రతుకుతున్న నాలాంటి ఆడవాళ్ళకి పిల్లలే తన లోకంగా ఉండే వంటగది తప్పనించి బయట ప్రపంచాన్ని ఎరుగని బావిలో కప్పలు అంటారు చూసారా, అలాంటి మా ఆడవాళ్ళకి ఇలాంటివి ఎంతో ఆనందాన్ని ఎంతో ఆనందాన్ని ఇవ్వడమే కాదండి, భర్త కొంచెం ప్రేమగా మాట్లాడితే చాలు ఎంత కష్టాన్నైనా ఇట్టే మర్చిపోతారు. అవునా కాదా మీరే చెప్పండి. అంతేకాకుండా భర్త మనసును కూడా అర్థం చేసుకుని మసిలే భార్య ఉంటే ఆ భర్త కంటే అదృష్టవంతులు ఇంకెవ్వరూ ఉండరండి. ఇది మాత్రం వాస్తవం. భార్యాభర్తల మధ్య ఉండవలసింది నమ్మకం అండి. ఒకరి మీద ఒకరికి సరైన నమ్మకం ఉండాలి, అవగాహన ఉండాలి. దాపరికాలు అనేవి దాంపత్యంలో అసలు ఉండనే కూడదు. మనసు విప్పి భార్యాభర్తలు ఇద్దరు మాట్లాడుకుంటే ఎలాంటి అసలు సమస్యలు అనేవి రావండి. ఇది అక్షరాల నిజం. ఇకపోతే ప్రతి భార్యాభర్త ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటో తెలుసా అండి? జరిగిపోయిన గతం గురించి తవ్వుకోవడం అన్నమాట. ఎప్పుడో జరిగిపోయిన విషయాలు మళ్ళీ మళ్ళీ తీసుకురావడము, పేరెంట్స్ విషయం కూడా మళ్ళీ మళ్ళీ ఎత్తుకురావడము, లేదు ఇద్దరికి సంబంధించిన విషయాలు ఏవైనా ఉంటే అవి పదే పదే మాట్లాడుకుంటూ గొడవలు మాత్రం పెంచుకోకూడదు.
అలాంటి గొడవలు ఇద్దరి మధ్య మూడో వ్యక్తి అనేది ప్రవేశిస్తే మాత్రం ఆ కాపురము ఇంకా ఎట్టి పరిస్థితుల్లో సక్రమంగా ఉండదు. ఇది అందరికీ తెలిసిన విషయమే. అలాంటి గొడవలు రాకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత మాత్రం భార్యాభర్తల ఇద్దరిది కూడాను. పడుతుంది కదా, కొడుతుంటే తిడుతుంటే భరిస్తుంది కదా అని చెప్పేసి భార్యని పశువు కంటే హీనంగా చూసే మనస్తత్వం చాలామందికి ఉంటుందండి. ఎంతసేపు నా మాటే గెలవాలి అనే ధోరణిలో చాలామంది మగవాళ్ళు ఉంటారు. ఇది మాత్రం చాలా తప్పండి. జరిగే ప్రతి విషయాన్ని కూడా రోడ్డు వరకు లాక్కెళ్ళి నాలుగు గోడల విషయాన్ని అక్కడితోనే సర్దుకోకుండా అందరికీ తెలిసేలాగా పంచాయతీ పెట్టి హంగామా చేసి అల్లరి చేసుకుని జీవితాన్ని చివరికి నాశనం చేసుకునే ఆడవాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. ఇటు ఆడవాళ్ళలోనూ ఉంటుంది, మగవాళ్ళలోనూ ఉంటుంది. ఎనివే మొత్తం మీద ఇద్దరు కూడా మనస్తత్వాన్ని అర్థం చేసుకుని సరైన దారిలో ప్రయాణిస్తే ఆ జీవితం కలకాలం హ్యాపీగా సాగిపోతూనే ఉంటుంది. అలాగే ఇప్పటికి ఇరవై ఏడు సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని మా జీవన ప్రయాణం సాగిపోతుందండి. అసలు నన్ను అడిగితే పిల్లలు పెద్దయ్యి సెటిల్ అయిపోయిన తర్వాత భార్యాభర్తల మధ్య బంధం మరింత బలపడద్దండి. ఒకరినొకరు అర్థం చేసుకోవడం, వాళ్ళ మధ్య ప్రేమ ఇంకా పెరుగుద్దనేది నా అభిప్రాయం. అభిప్రాయమే కాదు, ఇది నిజం.
సరే, ఇక ఆ విషయాలన్నీ పక్కన పెట్టేసి మా పెళ్లి ఆల్బమ్ను ఒకసారి చూద్దామా? మీరు కూడా చూస్తారా మాతో పాటు? చాలా రోజులు అయ్యింది మేము చూసి. సరదాగా ఆనాటి ముచ్చట్లని మా మాటల్లో వినాలని మీకు ఉందా? అయితే వినేయండి మరి. చాలా రోజుల తర్వాత చూస్తున్నామండి.
Entrance house, entrance my house, beautiful house
house అప్పుడు కాదు, బ్యూటిఫుల్ హౌసే.
అంతే.
కానీ ఇక్కడ చాలా బాగున్నావు నువ్వు. ఇది రావడము ఇది చాలా అందంగా ఉంది. ఇందాక చూపించాను, ఆ దాన్ని తీసాడు అమ్మమ్మ తాతయ్య అని. నాకు ఇప్పుడు ఇదేంటో తెలియాలి. ఇగో ఇది చెప్పు.
దేవుడు అది, దేవుడిని దేవుడిగా దేవుడికి పూజ అనమాట. రాయి మీదే, రాయి మీద దేవుడి బొమ్మ చేశారు.
ఓకే,
వెనక పసుపుతో చేసినట్టు
దగ్గర ఇది దగ్గర ఒకసారి పెడదామండి.
అది అమ్మా.
అదే రైట్. అవి బ్యాగ్స్ పెడుతుంది. ఎక్కడైతే తలంబ్రాలు పోసాయి.
ఇంకా తిప్పు చెప్తాను. ఇటు తిప్పాలి, అట కాదు. ఇది ఇది ఒకటి. అది మాత్రం భలే వస్తుంది అక్షంతలు మాత్రం. ఇది సూపర్గా వచ్చింది. ఇది ఇది బాగా తీశారన్న అన్నారు ఆ రోజుల్లో. ఇక్కడ మాత్రం కాలు దొక్కేది ఇది. ఈ మండపం అది చూసావా, బాగా వచ్చింది, చాలా బాగుంది అప్పుడు. ఇటు చెప్పు పిన్నోళ్ళు రండి అండి. ఇప్పుడు వీళ్ళిద్దరే కన్యాదానం చేశారు కదా, వీళ్ళిద్దరే కన్యాదానం చేశారు కదా.
ఉమ్.
మా అమ్మ లేదని చెప్పి మళ్ళీ ఆయన వద్దులే అని చెప్పి ఎక్కడ చూస్తే కళ్ళు మూసుకోవడమే. ఇప్పుడు చూపించాను అనుకో, నా ఫోటో నా దగ్గరగా చూపించింది అంట. కళ్ళు మూసుకుంటామే ఇప్పుడు చూడు. ఇది కూడా చాలా బాగా వచ్చింది.
ఉమ్. అట్లా వచ్చినప్పుడు తీసాడు అతను.
ఇలా వచ్చినప్పుడు చాలా బాగా తీశాడు ఈ ఫోటోలు. ఆ రోజుల్లోనే అసలు ఎంత బాగా ఫోటోలు తీయడం అంటే నిజంగా గ్రేట్.
ఉమ్.
అసలు ఎంత బాగా అవి ఉన్నాయంటే సూపర్గా ఉన్నాయి పిల్లలు. ఈ పిల్లలందరూ చూడు ఇప్పుడు అందరూ పెద్దోళ్ళు అయిపోయారు. ఈ పిల్లలందరూ, ఈ పిల్లలు
సుబ్బారావు సుబ్బారావు అతని పేరు.
అతని పేరా? మళ్ళీ ఒకసారి ఈ పిల్లకి ఆయన చూపిద్దామండి.
ఉమ్.
ఇక్కడ ఏరన్నయ్య రింగ్ తొడక్కోకుండా, దాసాన్ని రింగ్ తొడగకుండా చింటూ చేత రింగ్ తొడిగిచ్చారేంటి?
ఏమో.
ఎందుకనో మరి నాకు తెలియదు.
వీళ్ళగా పెట్టింది జ్యోతి,
అందుకని రింగ్ పెట్టించాడు.
అందుకని.
అది ఇగో ఇక ఈ పిల్లకాయలుగా అయితే ఇక నవ్వే నవ్వు. దీని తర్వాత చెప్తా, వాయిస్ ఓవర్ ఇస్తాను. ఈ పిల్లలు అసలు వాళ్ళు ఎవరో నాకు గుర్తు తెలియట్లేదు. వీళ్ళు మాత్రం నువ్వు చెప్పు.
ఎందుకు తెలియట్లేదు? ఇది స్వాతి,
స్వాతి అది తెలుసులే.
ఇది బుడ్డిగాడు, ఇదేమో సంటి, ఇదేమో సింటు,
ఆ చంటి చింటూ వాళ్ళు తెలిసారు. జ్యోతి
జ్యోతి, ఈ పాప ఎవరో, ఇదేమో తోకలాడు పల్లాడు, తోకలాడు అబ్బాయి.
అది ఈ పాప తెలియట్లేదు అవునా? ఈ పిల్లలేమో కృష్ణ ఈడు, ఆ పిల్ల వెనకమాల పిల్లడు తెలియట్లేదు.
ఉమ్.
నరేంద్ర వీళ్ళు పిల్లలు వీళ్ళు తెలిసింది, తర్వాత పిల్లలు తెలియలే.
పక్కనూరులే, ఊరోళ్ళు.
వీళ్ళేమో నా ఫ్రెండ్స్. నా ఫ్రెండ్ జ్యోతి పక్కన నుగ్గు నుంచి ఉంది. ఇలా అవతల పక్కన పిల్ల ఎవరో తెలియదు కానీ నా ఫ్రెండ్స్ వాళ్ళు. ఇప్పుడు చెప్పు ఇదేంటో, ఇలా ఎలా పెట్టించారేంటి అసలు? అప్పుడు పులికలు ఇప్పుడు పులికలు లేవు నీకు అసలు. నా దగ్గరన్నా కొంచెం తెలుస్తున్నాయి. కంప్లీట్గా చేంజ్.
ఇప్పుడు బాగుంది మొహం.
పెట్టి పెట్టడం రాజశేఖర మొహంలా ఉంది అప్పుడు.
ఇక్కడ ఏదో చేస్తుంది విడి తిప్పు, నువ్వు తీయడం కుదరదని చెప్పేసి నేను తీస్తున్నాను. అన్నీ తీసినా కాయ బాగోవు కదా అని ఇందులో పెట్టి చూపించటం. అప్పుడు నేను అది ఫ్రెండ్స్ నాకు అక్కడెక్కడ ఉంది ఉండే ఇక్కడ చిన్నారి వదిన కూడా వచ్చిందా. గణపతి మాత్రం అక్కడ ఉన్నాడు. ఉందమ్మా ఏసి నోకుంటుంది ఇది శాంతి ఇది నన్ను తీసే చూపించారు ఆంటీ వాళ్ళు. అది ఇంకా నా ఈ బుడపిల్ల ఇటు కూర్చున్నారు, ఇంకా ఆ పిల్లలిద్దరు కూర్చున్నారు.
వాళ్ళ పిల్ల బొడ్డు పిల్ల.
బుడపిల్ల అప్పటికి ఇంకది త్రీ ఇయర్సే అప్పుడు దానికి. ఆగా అలాగా అది ఇలా పెట్టాలి, అంటే ఇది ఇలా ఇలా దండేసింది. అలాగే ఇటు బట్టలు పెట్టింది, ఇటు పిల్లల పిల్లల ఇల్లు బట్టలు పెట్టింది అటు ఉంది. తాడు కట్టింది, ఇటు పెట్టి చూపిద్దాం. అది ఇట్లా ఉంచాలి. పిన్ని వచ్చింది, పిన్ని పట్టుకుంది.
బిందెలో ఉంగరాలు తీసేటప్పుడు ఫస్ట్ టైం మా ఆయనకు దొరికింది. సెకండ్ టైం నాకు దొరికితే బిందెలో వేలు గిల్లేసి బలవంతంగా లాగేసుకున్నారు. <laughs> అందుకే నవ్వుతున్నారు. ఏది ఏమైనా హిందూ మ్యారేజెస్ చాలా చాలా బాగుంటాయి, సరదాగా ఉంటాయి. నాకైతే తెలియదు, ఎందుకంటే నేను క్రిస్టియన్. లాస్ట్లో ఈ ట్విస్ట్ ఏంటి అనుకుంటున్నారా? అవును, నేను క్రిస్టియన్, ఆయన హిందూ అనమాట. సో కాకపోతే వీడియో తీయించుకోవడం మిస్ అయ్యాము అంటూ కొంచెం బాధపడుతూ ఉంటారు. ఆ రోజుల్లో అప్పుడప్పుడే స్టార్ట్ అయినాయి అంటే నాకైతే తెలియదు. వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.